జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముకోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పద పదాన నీ పిల్లలు.
ఇప్పటికే welfare and social justice policy, green energy policy, info and industrial policy, tourism policy ప్రభుత్వం సిద్ధం చేసింది. ఈ విజన్ డాక్యుమెంట్ భవిష్యత్తులో తెలంగాణకు ఒక భగవద్గీతగా ఇది తెలంగాణ రూపకల్పన రూప రూపురేఖలు మార్చేస్తుంది. ఆడబిడ్డలకు అండదండలు, వర్గాల ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా గ్రామీణ, పట్టణ, నగర ప్రాంతాలకు సమ ప్రాధాన్యతనిస్తూ సమగ్రాభివృద్ధిని సాధిస్తూ తెలంగాణ ప్రభుత్వం ముందుకు సాగుతున్నది. తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశం మరియు ప్రపంచ స్థాయిలో అగ్రస్థానంగా నిలిపేందుకు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో Telangana rising twenty forty seven విజన్తో ప్రజాప్రభుత్వం ముందుకు సాగుతుంది. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి, ఆర్థిక తెలంగాణ దారుణమైన అణచివేతకు, దోపిడికి గురైంది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే తప్ప తమ తలరాత మారదనే వాస్తవాన్ని గ్రహించి ఉవ్వెత్తున ఉద్యమించి జూన్ రెండు రెండు వేల పద్నాలుగున స్వరాష్ట్రాన్ని సాధించుకున్నాం. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ప్రాణాలు అర్పించిన అమరవీరులందరికీ ఈ సందర్భంగా ఘన నివాళులు అర్పిస్తున్నాను. ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ సంవత్సరన్నర కాలంలో అనేక ప్రతిష్టాత్మకమైన అభివృద్ధి కార్యక్రమములు, సంక్షేమ కార్యక్రమంలో ఆదర్శవంతమైన లక్ష్యాలతో Telangana rising forty twenty forty seven vision డాక్యుమెంట్ను రూపొందించ రూపొందించినట్టు గౌరవ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి గారు ఇటీవల జరిగిన నీతి ఆయోగ్ సమావేశంలో వెల్లడించారు. Telangana rising twenty forty seven కీలక అంశాలు. Telangana rising twenty forty seven విజన్లో నాలుగు కీలక అంశాలు ఉన్నాయి. పేదల సంక్షేమం, సమగ్ర పాలసీ రూపకల్పన, ప్రపంచ స్థాయి ఇన్ఫో డెవలప్మెంట్, పారదర్శక సుపరిపాలన లక్ష్యాలకు ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. ఈ లక్ష్యాల సాధనకు ప్రభుత్వం ఇప్పటికే పలు చర్యలు చేపట్టింది.
జానపద జన జీవన జావళీలు జాలువార కవి గాయక వైతాళిక.
గోదావరి కృష్ణమ్మలు తల్లి నిను తడుపంగ, పచ్చని మా నేలల్లో పసిడి సిరులు పండంగా, సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి. ప్రతిదినమది తెలంగాణ ప్రజల కలలు పండాలి. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
ఉన్నారు పెద్దలు.
అమ్మ కొద్దిగా వెనక్కి జరగమ్మ, ఒక్క నిమిషం. అమ్మ అక్క కొద్దిగా వెనక్కి జరుగు. ఇక్కడ ఇక్కడ.
జిల్లాలో అతిపెద్ద శాఖ జిల్లా గ్రామీణాభివృద్ధి. గ్రామాలకు సంబంధించి అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలను పర్యవేక్షిస్తూ వారికి కావాల్సినటువంటి అన్ని రకాల సహాయ సహకారాలు అందించేటువంటి శాఖ గ్రామీణాభివృద్ధి శాఖ. అందులో భాగంగా గ్రామాలలో ప్రతి ఒక్కరి అభివృద్ధికి, సంక్షేమానికి కావాల్సినటువంటి సలహాలు, సూచనలతో పాటు ఆర్థిక సాయాన్ని కూడా అందిస్తూ వారి ఎదుగుదలకి
పంపిస్తున్నా నా దాంట్లోనే.
గిరిజన, వెనుకబడిన తరగతుల మరియు మైనారిటీ.
తమ్ముడు, మీరు చూసిన వాళ్ళు ఉంటే జరగాల. సార్ వాళ్ళకి మళ్ళీ ప్లేస్ ఇవ్వాలి. ఓన్లీ స్టాల్స్ వాళ్ళు ఉండాలి, వచ్చేటోళ్ళు ఉండాలి.
Good afternoon to the Honorable Speaker, Collector sir, and uh, I'm very glad to be here. And it, it's making our daily, uh, uh, our daily uh, New, nutri nutrients uh, very uh, improving, and um, uh, we have the very much of sta- very good standards uh, in the studies education, and we are, we are having the integrated uh, EAMCET coachings in our uh, colleges and schools, and uh, we uh, and we have a very good labs uh, for the computers and English and every subjects, and we have botany lab, everything in our uh, colleges and schools. So it is improving day by day. Thank you for, for all these uh, uh, pro- provisions.
కొద్దిగా అటు జరగాలి, కొంచెం ముందు జరగాలి. సార్ వాళ్ళు వస్తారు, కొద్దిగా ఇటు జరగాలి.
వాళ్ళ మీద ఎలా లైంగికంగా వేధించడం వాళ్ళు ఆడుకోవడానికి వేసవి సెలవులలో అట్లా వెళ్ళినప్పుడు వాళ్ళకి బొమ్మ ఇస్తాను, అంటే ఇలాంటి కేసులు జరిగాయి. బట్టలు కొనిస్తాను, రీసెంట్గానే జరిగాయి. అలా ఏదో ఒకటి కొనిస్తాను, ఆ పాపని తీసుకుని లైంగికంగా వేధించడం. అయితే అంతకుముందు మనం అవేర్నెస్ క్రియేట్ చేస్తాం సార్.
సార్ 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 వంగకండి
బ్యాడ్ టచ్ అనేది మనం స్కూల్స్ విజిట్ చేస్తున్నాం అండ్ చిన్న పిల్లలు అంగన్వాడీ కూడా విజిట్ చేసి చెప్తున్నాం.
సార్.
సో దానివల్ల వాళ్ళకి భరోసా మీద అవేర్నెస్ వచ్చేసి కేసెస్ రిపోర్ట్ అవుతుంది సార్.
సార్ సార్
వాటి మన భరోసా తీసుకొచ్చి కావాల్సినవన్నీ ప్రొవైడ్ చేస్తున్నాం.
మీరు సార్ కొద్దిగా వెనకకు క్యాప్ అడ్డం వస్తుంది.
కౌన్సిలర్ ఉంది అండ్ స్టాఫ్ నర్స్ ఉంది సార్. అండ్ మెడికల్ కూడా మన దగ్గర ప్రొవైడ్ చేస్తాం సార్. వాళ్ళకి నెక్స్ట్ లీగల్ ఏమైనా హెల్ప్ కావాలన్నా కానీ వాటిలో కన్విక్షన్ వచ్చిన తర్వాత మనమే వాళ్ళకి కౌన్సిలింగ్ చేసి కంటెంట్ లాస్ట్ ఇయర్ ఒక కన్విక్షన్
రాజా తీసుకున్నాం. ఆయన చేతిలో పెట్టుకుంటా నువ్వు.
అండ్ ఇది వాళ్ళకి వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే స్మాల్ స్కేల్ స్కేల్ బిజినెస్ side encourage చేయడానికి ఇలా మనమే వాళ్ళకి నేర్పించి ఎంకరేజ్ చేస్తున్నాం. అండ్ మెషిన్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం సార్. వాళ్ళకి మెషిన్ నేర్చుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి మనం ఇక్కడ చిత్తూరు బాలాజీ దగ్గర మనం ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నాం సార్. అండ్.
ఖరీదా? గవర్నమెంట్ ఖరీదా?